పురందేశ్వరి వల్ల కానిది మాధవ్ సాధిస్తారా? బీజేపీ నేతల లెక్కేంటి? ఆంధ్రప్రదేశ్లో గత ఎన్నికలకు ముందు కూటమిగా కలిసి పోటీ చేసిన టీడీపీ, జనసేన, బీజేపీలు భారీ మెజార్టీతో విజయం సాధించాయి. రాష్ట్రంలో పార్టీల బలాబలాల్ని దృష్టిలో ఉంచుకుని పొత్తులో భాగంగా అత్యధిక సీట్లు తీసుకున్న టీడీపీ తొంభై శాతం పైగా విజయాన్ని నమోదు చేసుకుంది. అలాగే జనసేన పార్టీ వంద శాతం స్ట్రైక్ రేటుతో పోటీ చేసిన ఇరవై ఒక్క సీట్లు గెలుచుకుంది. ఇక బీజేపీ మాత్రం ఎనిమిది సీట్లలో విజయం సాధించింది. తాజాగా కూటమి ఏడాది పాలన పూర్తి చేసుకుంది. అయితే కూటమి ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్న బీజేపీకి పదవుల విషయంలో మాత్రం మొండి చేయి ఎదురవుతుంది. కూటమిలో అన్ని పార్టీలు సమానమే అని చెప్పుకున్నా చంద్రబాబు మాత్రం ఎమ్మెల్యేల ప్రాతిపదికన సాకుగా చూపుతూ బీజేపీకి ఐదు శాతం పదవులతో సరిపెట్టేస్తున్నారనే అసంతృప్తి ఆ పార్టీ నేతల్లో నెలకొంది. ఇదే విషయాన్ని తాజాగా రాష్ట్రంలో కొత్త బీజేపీ చీఫ్గా పివిఎస్ మాధవ్ ఎన్నిక తర్వాత నాయకులు నేరుగా ఆయన వద్ద ప్రస్తావించారు. గత ఎన్నికలకు ముందు నుంచి రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్న దగ్గుబాటి పురందేశ్వరి కూటమి ప్రభుత్వంలో తన లాబీయింగ్ ఉపయోగించి పార్టీ నాయకులకు పదవులు ఇప్పించడంలో విఫలమయ్యారన్న విమర్శలు ఎదుర్కొన్నారు. ఆమె హయాంలో కేవలం కూటమి పార్టీల్లో ఒకటే కేవలం ఐదు శాతం పదవులు మాత్రమే దక్కాయన్న ఆరోపణలు ఉన్నాయి. దీనికి కారణం ఆమె తన బావ అయిన చంద్రబాబు వద్ద అనుకున్న స్థాయిలో లాబీయింగ్ చేయకుండా రాజీ పడ్డారనే ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా ఆమె స్థానంలో అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన మాధవపై నేతల్లో భారీ అంచనాలు ఉన్నాయి. అయితే పురందేశ్వరి వల్ల కానిది పివిఎన్ మాధవ్ సాధిస్తారా అన్న చర్చ కూడా జరుగుతుంది. దీనికి కారణం పురంధేశ్వరితో పోలిస్తే సామాన్యుడిగా పేరున్న మాధవ్ మాట విని బీజేపీ నేతలకు పదవి విషయంలో చంద్రబాబు న్యాయం చేస్తారా అనేది ఇక్కడ ప్రశ్న. దీంతో పురంధేశ్వరి ఉన్నప్పుడు లభించిన స్థాయిలో అయినా పదవులు వస్తాయా లేదా అన్న మరో ఆందోళన కూడా నేతల్లో కనిపిస్తుంది. ఏదైనా మాధవ్ దూకుడుగా రాజకీయాలు చేయగలిగితే కూటమిలో అయినా రాష్ట్రంలో అయినా పార్టీకి మనుగడ ఉంటుందనేది బీజేపీ నాయకుల మాట.